నేచర్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మార్నింగ్ ఎప్పుడో వెళ్ళాము, ఈవినింగ్ 6 వరకు అక్కడే ఉన్నాము. బట్ ఈ టైం ఎలా గడిచిపోయిందో కూడా అర్థం కాలేదు. నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టం. ఇలాంటి మొక్కలన్నా పచ్చటి పొలాలన్నా చాలా ఇష్టం. పని చేయడం ఇష్టం ఉండదులే కానీ వాటిని చూస్తూ టైంపాస్ చేయడం అంటే చాలా ఇష్టం. లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా ఎంట్రన్స్లోనే ఒక పెద్ద స్టాచ్యూ, చుట్టూరు గులాబీ పూల మొక్కలు అయితే ఉన్నాయి. గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఎల్లక ఎల్లక ఫస్ట్ టైం వెళ్ళాము అని చెప్పి చూడకుండానే ఫాస్ట్గా వెళ్ళిపోయాము. మళ్ళీ రిటర్న్లో బ్యాక్ వచ్చేటప్పుడు ఇవన్నీ కనిపించాయి. అప్పుడు అనిపించింది ఒక మంచి లొకేషన్ని మిస్ అయ్యామే అని. కొంచెం సేపు ఆ మొక్కల దగ్గర కూర్చొని ఎంజాయ్ చేద్దామన్నా కానీ ఉండనివ్వలేదు. టైం అయిపోయింది టైం అయిపోయిందని గెంటేశారు. ఎప్పుడూ పని పాట ఇల్లు పిల్లలే కాదు, అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి ఎంజాయ్ చేస్తే మనసు కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి క్లైమేట్లో ఎన్ని బాధలనైనా మర్చిపోవచ్చు. క్లైమేట్ ఎలా ఉంటుందో అనుకుంటూ వెళ్ళాం కానీ ఈసారి క్లైమేట్ అయితే బాగా సపోర్ట్ చేసింది. చిన్న చిన్న చినుకులు పడుతూ క్లైమేట్ భలే పీస్ఫుల్గా ఉంది.